మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు పిల్లల నిబంధన అనేది తొలగించాలి, మీ ద్వారా ఏమన్నా సాధ్యం అవుతుందా సార్ అని చెప్పేసి అడగటం జరిగింది. ఓకే, ఈ నిబంధన అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇది మనకి nineteen ninety four ninety five నుంచి ఇది కంటిన్యూ అవుతుంది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి నా తరపున మీకు ఏదన్నా సహాయం చేయాలి అనుకుంటే, అంటే మీకు ముగ్గురు పిల్లల నిబంధన అనేది తొలగించాలి, మన రాష్ట్రానికి చాలా అన్యాయం జరుగుతుందని కనుక మీరు భావించినట్టయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ముఖ్యమంత్రి గారిని లేదా ఈ లోకల్ బాడీస్కి సంబంధించిన హయ్యర్ అథారిటీని ఏ విధంగా కలవాలి, వాళ్ళ కాంటాక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు ఏ ప్రాసెస్లో వెళ్తే వాళ్ళని అప్రోచ్ అవ్వగలుగుతారు, డైరెక్ట్గా అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా మీరు ఏ విధంగా మాట్లాడవచ్చు అనేది చెప్తాను.